హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు నేనైతే మా చెట్ల పూలు అయితే కోసి కట్టానండి. ఎంత దండ అయిందన్నది అయితే నేను మీకు చూపిస్తాను చూడండి, ఓకేనండి. ఇదిగోండి గులాబీ పువ్వు కూడా అయితే కనబడుతుందా? ఇదిగోండి ఈ గులాబీ పువ్వు కూడా అయితే మా చెట్టుదేనండి. నాకైతే పువ్వులు చాలా ఇష్టం అండి. మా ఆయన గారు కష్టపడి అయితే పువ్వులు పెంచుతున్నాడండి. ఇప్పుడైతే మేము జంగారెడ్డిగూడెం అయితే వెళ్తున్నామండి. సరేనండి, బాయ్ అండి. బాయ్
Bye friends.
Hi అండి, ఇదిగోండి నేనైతే ఊరికి వెళ్ళడానికి అనేసి పూలు అయితే మా కోసి అవి కొండి కట్టుకున్నాను. ఎన్ని మూరలు అయితే వచ్చినాయి చూపిస్తాను చూడండి. ఏ జాగ్రత్త నలిగిపోతాయి. రాత్రి కష్టపడి అయితే కట్టానండి నేను. ఎన్ని మూరలు వచ్చినాయి? 3 మూరలు ఉన్నాయా?
3.
అదిగోండి 3 మూరలు అయితే ఉన్నాయి అంటండి. రెండు మెలుగులే అలాగే. అదిగోండి చూసారా ఎంత బాగున్నాయో మా చెట్ల పూలండి. అక్కడక్కడ కొన్ని మల్లెపూలు కూడా వేసి అయితే కట్టాను. అదిగోండి మా చెట్లు మల్లెపూలు కూడాను. అదిగోండి బాయ్. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
జంగారెడ్డిగూడెం వెళ్తాం.
జంగారెడ్డి అయితే పనుండి వెళ్తున్నామండి. సరేనండి, అందుకే కొంచెం ఈరోజు వీడియో అయితే కొంచెం లేట్ అయింది. వీడియో కూడా వంట కూడా ఏం చేయలేదండి నేను ఇంకా ఈరోజు. ఇంకా పిల్లల్ని అయితే ముందు పంపించేసాను. కొంచెం పనుండి అయితే వెళ్తున్నాం అనమాట మేము పని మీద. జంగారెడ్డి వెళ్ళే రూట్ అయితే ఇదేనండి మా ఊరి మీద నుంచి. ఇటైతే ఇటు మా ఊరు అయితే వెళ్తాము. ఇంక ఇటు అయితే వెళ్తే జంగారెడ్డి కొయ్యలగూడెం జంగారెడ్డిగూడెం అయితే వెళ్తానండి.
చాలా బాగా దొరికినాయి తిరునాళ్ళ. సరేనండి, మళ్ళీ రేపు పొద్దున్న వీడియోలో అయితే కలుద్దామండి. నేను మీకు రేపు వచ్చే వీడియోలో మీకు ఎలా జరుగుతున్నది నేనైతే మీకు చూపిస్తాను. ఓకేనండి, బాయ్ బాయ్ అండి.